ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న కాబూలీ పునుగులండి ఇవి. నూనె లేని హాని కలగని పునుగులు, చాలా హెల్తీగా ఉంటుంది. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ఇది పిల్లలైనా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు తినవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు, తినవచ్చు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కాబూలీ శనగల పునుగులు తయారు చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము వెజిటేబుల్ పునుగులు తయారు చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు చూద్దాము. శనగలు వన్ కప్ తీసుకున్నాను, వన్ కప్ పాలకూర, వన్ కప్ కొత్తిమీర, one cup onion, one cup tomato, నాలుగు పచ్చిమిర్చి, తగినంత సాల్టు, ఎల్లిపాయ ముక్కలు ఒక నాలుగు, ఒక ఇంచు అల్లం ముక్క. ముందుగా మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ సాల్టు, పచ్చిమిర్చి, అల్లము, ఎల్లిపాయ ముక్కలు, అలాగే ఈ ఉల్లిపాయ ముక్కలు, టమాటో కట్ చేసుకుని ఉన్నాయి కదా టమాటో ముక్కలు, పాలకూర, కొత్తిమీర ఇవన్నీ వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుందాము. ఇలాగా కచ్చపచ్చగా అయింది కదా. ఇప్పుడు ఈ కాబూలి శనగలు కూడా వేసి మళ్ళీ మిక్సీ పెడదాం. చూడండి, ఇలాగా కచ్చపచ్చగా మంచిగా మిక్సీకి వేసుకున్నాం కదా. మనం ఇప్పుడు ఇది ఒక బౌల్లో వేసేద్దాము. ఇలా బౌల్లో మొత్తము వేసేస్తాం. చూడండి, ఇలాగా మంచిగా మిక్సీకి వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసి మొత్తం ఇలాగా కలియపెట్టుకుందాము. చాట్ మసాలా వేసి మంచిగా ఇలాగా కలియపెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇలా గుంట పునుగుల ఒక పాన్ పెట్టుకొని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకొని మంచిగా ఇలాగా వెన్న వేసుకుందామండి. అన్ని గుంటలల్లో వెన్న వేసుకొని చూడండి, మంచిగా వెన్న వేసి మనం పునుగులు వే వేసేసుకున్నాం కదా. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ మనము తిరగలు తీద్దాము. చూడండి, ఒక టూ మినిట్స్ అయిపోయినాయి. మొత్తం మళ్ళీ మనము తిరగలు తీసుకున్నాము. మళ్ళీ ఇంకొక టూ మినిట్స్ ఉడకనిద్దాము. చూడండి, గుంట పునుగులు మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, మంచిగా ఉడికినాయి కూడా. తీసుకొని మనము ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. నూనె లేని హాని లేని పునుగులండి, కాబూలి శనగలతో చేశాను. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.